ఈ రాసుల వారు ఎప్పటికైనా ఖచ్చితంగా కోట్లు రూపాయలు సంపాదిస్తారు. గ్రహాలు నిర్దిష్ట సమయంలో ఒక రాశి నుంచి మరో రాశిలోకి ప్రవేశిస్తుంటాయి. వీటినే సంచారం చేయడం అని కూడా అంటారు. ఇలా సంచారం చేసే క్రమంలో కొన్ని రాసులకు శుభ పరిణామాలు, మరికొన్ని రాసులకు అశుభ పరిణామాలు ఎదురవుతుంటాయి. గ్రహాల కదలికలు, నక్షత్రాల కదలికలు వ్యక్తి జాతక జీవితంలో మార్పులు తెస్తాయి. జాతకంలో శుభస్థానంలో ఉంటే అనేక ప్రయోజనాలు కలుగుతాయి. భవిష్యత్తు గురించి ఎటువంటి డోకా అవసరం లేదు. డబ్బుకు అధిపతి అయిన కుబేరుడికి ఇష్టమైన కొన్ని రాసులు ఉన్నాయి. ఆయన అనుగ్రహం వల్ల కోట్ల రూపాయలు సంపాదించే అవకాశం ఉంది. ఆ రాసుల వివరాలను తెలుసుకుందాం. మకర రాశి కుబేరుడి అనుగ్రహం వల్ల వీరు ఎప్పుడూ అద్భుతమైన తెలివితేటలతో విరాజిల్లుతుంటారు. అంతేకాకుండా సమాజంలో వీరికి గౌరవ మర్యాదలు కలుగుతాయి. గతం నుంచి వేధిస్తున్న సమస్యలు ఈ సమయంలోనే తొలగిపోతాయి. ఏ పని తలపెట్టినా విజయాన్ని అందుకుంటారు. అందుకు అదృష్టం తోడుంటుంది. పని చేయడం కోసం అద్భుతమైన సంకల్పంతో ఉండటం వల్ల పని పూర్తవడంతో పాటు డబ్బు కూడా సంపాదిస్తారు. కుంభరాశి ఈ రాశివారికి కుబేరుడి అనుగ్రహం ఎల్లప్పుడూ ఉంటుంది. వ్యాపారాలు చేసేవారికి ఊహించని విజయాలు అందుకుంటారు. వీరికి చాలా అనుకూలంగా ఉంటుంది. ఈ రాశివారి ఆరోగ్యం బాగుంటుంది. ఎటువంటి పని తలపెట్టినా విజయాలు సాధిస్తారు. కుబేరుడి అనుగ్రహం ఉండటం వల్ల వీరికి అదృష్టం తోడుండి అన్ని పనుల్లో సులువుగా విజయం దక్కుతుంది. వ్యక్తిగత జీవితంలో ఎదురవుతున్న సమస్యలను సులువుగా పరిష్కరించుకుంటారు. అలాగే జీవితంలో ఎటువంటి సమస్యలు రావు. కర్కాటక రాశి వీరికి అంతా శుభమే జరుగుతుంది. ఎంత కష్టపడితే అంత ప్రతిఫలం కలుగుతుంది. అన్ని పనులు సులువుగా చేస్తారు. పని పూర్తి చేయడంలో వీరు ఎంతో నేర్పరులు. ఉద్యోగస్తులకు కార్పొరేట్ కంపెనీల నుంచి అవకాశాలు తలుపు తడతాయి. వీరు ఏ రంగంలో అడుగుపెట్టినా విజయాన్ని కైవసం చేసుకుంటారు. అంతేకాకుండా ఊహించని రీతిలో లాభాలను పొందుతారు. వీరికున్న ఆర్థిక సమస్యలన్నీ పూర్తిగా తొలగిపోతాయి.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.